కొట్టవలసిన బాధ్యత ప్రతి బీజేపీ కార్యకర్త మీద ఉందని చెప్పి సందర్భంగా ఆయన అనేక వాగ్దానాలు చెప్పాడు కళ్ళబల్లి మాటలు చెప్పాడు మాయ మాటలు చెప్పాడు అధికారం కోసం ఎన్నో చేశాడు అధికారం కొట్టిన తర్వాత ఏ ఒక్క వాగ్దానం అమలు చేయడం లేదు సరిగదా పైగా తన తప్పులు కప్పిపుచ్చుకోవడానికి తప్పులు కప్పిపుచ్చుకోవడానికి మా వేరే బీజేపీ మీద బుర్రదాలుతున్నాడు బీజేపీ మీద బుర్తి ఎందుకలుతుండ మీకు తెలుసా ఆయనకు అర్థమైంది వచ్చే ఎన్నికల లోపల గ్యారంటీగా బీజేపీ అధికారంలోకి వస్తుంది దాన్ని రాకుండా చేయాలంటే ఏదో ఒక వర్గంకు వ్యతిరేకమనే ముద్ర వేయడానికి అట్లా చేస్తున్నాడో దీన్ని తిప్పికొట్టవలసిన బాధ్యత ప్రతి బీజేపీ కార్యకర్త మీద ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా ఎందుకంటే బీజేపీ బలమైన పునాది కార్యకర్తల పునాది సిద్ధాంత పునాది కలిగినటువంటి పార్టీ ఈ పార్టీ ఒక్కసారి పడిగ విప్పితే తప్పనిసరిగా దీన్ని ఎవరు ఆపలేరనేటువంటి దృష్టితోటి భయంతో దీని మీద గోబెల్స్ ప్రచారంతో దెబ్బతీసే కుట్ర చేస్తున్నారు అందరూ డిసిప్లిన్ కూర్చోవాలి మన కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారు వస్తున్నారు మల్లి దారిలో ఈ నాగమల్లి దారిలో వాగమయి పోకు తమి గడి దొరల చేతిలో నాగమల్లి దారిలో మీరందరూ ముఖ్యమైన నాయకులు రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి దుష్ప్రచారను ఆయన మోసాన్ని మనం అందరం ఎండగట్టాల్సిన అవసరం ఉంది అదే బీసీల పేరు మీద బీసీల పేరు మీద ఓటు వేయించుకొని అధికారంలోకి వచ్చి ఈరోజు అదే బీసీలను తన అస్త్రంగా వాడుకొని మన మీద బుర్ద తెల్లడానికి ప్రయత్నం చేస్తుడు ఆయన ప్రవర్తన మీరు ఈ రిజర్వేషన్ల విషయంలో మొదటి నుంచి అబ్జర్వ్ చేయని జట్ట చేస్తున్నాడు చేయని జట్ట చేస్తున్నాడు ఈ ప్రచారాన్ని మనం తిప్పికొట్టాలి ఎందుకంటే ఆయన ఏం మొదట రాగానే ఎన్నికల గెలవదని నెల లోపల లోకల్ బాడీ ఎన్నికల అన్నాడు ఎట్లా వెళతావు రిజర్వేషన్లు వెళ్తానని బీజీ సంఘాలన్నీ గట్టిగా అర్చినాయి అప్పుడు లేట్ చేసి చట్టం చేసి పెడతా అని చెప్పాడు చట్టం చేశాడు రాజ్యాంగం ప్రకారం ఏముంది తెలుసా మనందరికీ స్థానిక సంస్థల ఎన్నికలను ఎవరు నిర్వహిస్తారు రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తుంది అసెంబ్లీ పార్లమెంటేమో కేంద్రం నిర్వహిస్తుంది స్థానిక సంస్థలను రాష్ట్రం నిర్వహిస్తుంది మొత్తం ఫుల్ పవర్స్ అన్నీ రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వానికే ఉన్నాయి రాజ్యాంగంలోని రెండు వందల నలభై మూడు డి సిక్స్ ప్రకారము ఈ దర్వారా మీకు ఉర్రల్లా గోబెల్స్ ప్రచారం జరుగుతుంది దాన్ని తిప్పికొట్టవలసిన అవసరం ఉంది కాక బీసీలకు మేలు చేయొద్దనే కుట్లతోటి ఈ ఈ ప్రచారాన్ని పెడుతున్నారు కాబట్టి ప్రతి బీజేపీ నాయకుడు కార్యకర్త దీన్ని తిప్పికొట్టి వాళ్ళని ఎండగట్టవలసిన బాధ్యత మన మీద ఉందని చెప్పి వాస్తవాలు ప్రజలకు చెప్పవలసిన బాధ్యత ఉందని చెప్పి ఈ సందర్భం కూడా రోజు రాజ్యాంగంలో రెండు వందల నలభై మూడు సిక్స్ ప్రకారం బీసీ రిజర్వేషన్లను నిర్ణయించే అధికారము రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది అంటే చే చేస్తూ ఇంతవరకు అందరు చెప్పారు మన మిత్రుడు ఎమ్మెల్యేలు ఎంపీలు ఆ విధంగా ఒక ప్రాసెస్ చేసారు అడుగు అడుగునా ఎక్కడ కూడా ఆయన చిత్తశుద్ధి లేదు బిల్లు పాస్ చేసినప్పుడు కానీ దాని తర్వాత ఆమోదించడానికి చేసినటువంటి ప్రాసెస్లో కానీ ఇంకెక్కడైనా ఆయన వీళ్ళకి పెంచాలి ఈ రిజర్వేషన్ దాన్ని ఎక్కడన్నా మీకు చిత్తశుద్ధి అనిపించిందా లేదు పోస్ట్లో పంపించిండు గవర్నర్ దగ్గరికి పంపించిండు ఢిల్లీకి పంపించినా బీజేపీ ఒప్పుకుంటలేదు బీజేపీకి వచ్చి నువ్వు ఓ బీజేపీ బీజేపీ ఓపెన్గా అసెంబ్లీలో సపోర్ట్ చేసిన మన నాయకులు అందరూ ఫ్లోర్ లీడర్లు అందరు ఎమ్మెల్యేలు ఉన్నారు వాళ్ళందరూ మొత్తం అసెంబ్లీలో సపోర్ట్ చేస్తేనే బిల్లు పాస్ అవుతుంది అన్ని పార్టీలు సపోర్ట్ చేశాయి అన్ని చేస్తే కూడా నీవు దానికి అనుగుణంగా ఎక్కడ కూడా చర్యలు తీసుకోలేదు అడుగు అడుగున ప్రచారంకే ప్రాధాన్యత ఇస్తుడు దీని మీద బురద చల్లాలి దీని మీద కేంద్రం చేయాలి కేంద్ర ప్రభుత్వం చేయాలి బీజేపీ వాళ్ళు అడ్డుకుంటున్న మేము అడ్డుకుంటు ఏమి గోడలు పెట్టాము లేక పరద కట్టినాము నువ్వు చేయడానికి నీకు చేతగాక నీకు తెలియదా ఎట్లా చేయాలనేది తెలియదా పక్కన తమిళనాడు ఎట్లా చేసిర్రు బీహార్ ఎట్లా చేసిర్రు మధ్యప్రదేశ్ ఎట్లా చేసిర్రు దానికి త దానికి తగ్గట్టు మనం ఎట్లా చేయాలనేటువంటి విధానమే నీవు పాటించలేదు ఆ ప్రక్రియను నీవు పాటించకుండా కేవలము పార్టీని బ్లేమ్ చేసినటువంటి ప్రోగ్రాం పెట్టారు ఇది దీన్ని మనమందరం తిప్పికొట్టవలసిన అవసరం ఉంది ఎందుకంటే బీజేపీ పార్టీ బలమైన పార్టీ తెలంగాణలో ఎవ్వరు కూడా రెండు వేల ఇరవై ఎనిమిది లోపల ఆ పార్టీని ఆపలేరు అధికారంలోకి వస్తుందని ఆయనకి ఇంటెలిజెంట్ రిపోర్ట్లు ఉన్నాయి పల్లె పల్లెకు ఇంటికి బీజేపీ జండ్ ఎగురుతున్నది గ్రామాలలోకి పోయింది ఎంపీ అప్పుడు ఎనిమిదికి ఎనిమిది వచ్చేసినాయి సగానికి సగం వచ్చినాయి ఈసారి నూటికి పైగా అసెంబ్లీ సీట్లు వస్తాయని చెప్పి ఇంటెలిజెంట్ రిపోర్ట్ ఇచ్చినట్టు ఒక పోలీస్ ఆఫీసర్ నాకు చెప్తున్నాడు పదే పదే సర్వే చేపిస్తున్నాడు చేపించి బీజేపీటట్టు ఉంది నెట్టారి కట్టారని కుట్రపూరితంగా కేంద్రం డైరెక్షన్లలో వాళ్ళు చేస్తున్నారు మీరు అందరూ ఒకటి గుర్తుపెట్టుకోవాలి ఆయన బీసీ వ్యతిరేకంగా ఉన్నటువంటి గట్టారని మనం తిప్పికొట్టాలి ఆయన మంత్రివర్గ నలభై రెండుకు బీజేపీ అడ్డు నీ మంత్రివర్గంలో నలభై రెండు శాతం మంత్రులను ఎవరికే బీజేపీ అడ్డుకుంటుందా నీకే ఉంది కదా ఛాన్స్ ఇంకొక నలుగురు మంత్రులను బీసీలు అందరూ నియమించలేకపోయావు నీ చేతుల నీ అడుగు అడుగుల ఆలోచనలో బీసీ వ్యతిరేకత ఉంది అదే కాదు మీరు ఒకటి రెండు పాయింట్లు కూడా గుర్తుపెట్టుకొని ప్రచారంలో తిప్పికొట్టాలి కార్పొరేషన్ చైర్మన్ అరవై మందిన ఎంతమందిని నియమించాడు అందులో ఇరవై శాతం నలభై శాతం కాదు ఇరవై శాతం కూడా బీసీలకు ఇవ్వలేదు అక్కడ అడుగు అడుగునా బీసీలకు అన్యాయం చేశాడు అంతేకాదు మొన్నటికి మొన్న ఒకటి తాదే ఉదాహరణ ఇన్ఫర్మేషన్ కమిషనర్లను ఐదు మంది నియమించాడు అది ఓన్లీ నామినేటెడ్ పోస్టులు అందులో ఒక్క బీసీని కూడా నియమించలేదు నేను నలభై రెండు శాతం వాగ్దానం ఎక్కడ పోయింది నీకు రెండు కోట్ల మంది బీసీలల్లో ఒక్క ఇన్ఫర్మేషన్ కమిషనర్ కూడా దొరకలేదా ఇది పచ్చి బీసీ వ్యతిరేక చర్యే కాదా అని మేమందరం అడుగుతున్నాం అదే కాదు మీరు చివరికి ఎంత దుర్మార్గానికి ఒడిగట్టిందంటే మన పిల్లలు చదువుకుంటుంటే ఓర్వలేకపోతున్నాం మన పిల్లలు ఇంజనీరింగ్ ఎన్నో కొట్లాటలు చేసి ఎన్నో ఉద్యమాలు చేసి మనం పీజీ రియంబర్స్మెంట్ పెట్టించుకున్నాం ఇప్పుడు ఆయన ఏం చేస్తుండు వచ్చిన తర్వాత ఒక మీటింగ్లో మాట్లాడుతూ ఈరోజు ఇంటి ఇంటింటికి డిగ్రీలు పీజీ చేసిరు బీసీలు బాగా చదువుకున్నారు ఆయన కాన్వెన్షన్ మీటింగ్లో మాట్లాడుకుంటూ అందుకే బీసీలతో జాగ్రత్తగా ఉండాలి ఆ చైతన్యం ఉన్నదని చెప్పి కాబట్టి బీసీలు చదువుకుంటుర్రు వీళ్ళని చదువుకోకుంటే కుట్ర చేయాలని పీజీ రియంబర్స్మెంట్ పథకాన్ని ఎత్తివేయడానికి కుట్ర చేస్తున్నాడు గతంలోపల మీ అందరు చూశారు రోజైగా తర్వాత కొందరు మంత్రులు ముఖ్యమంత్రులు ఈ స్కీమ్ను ఎత్తేయాలి బడ్జెట్ వద్దని కుట్ర చేసినప్పుడు నేను కిషన్ రెడ్డి గారు ఐదు రోజులు అమర నిరహరిత్య చేశాము ఒక్క బీసీ నాయకుడు ఈ ఈరోజు కిషన్ రెడ్డి మీద ఒక రాయ చూస్తారు బీసీలకు మనకంటే ఆయన అనేది పాటు పడ్డాడు పీజీ రీఎంబర్స్మెంట్ అప్పుడు ఐదు రోజులు మీరదితేసి కాబట్టి ఆ విషయాన్ని మీరు చెప్పాలి బీసీలకు మీరు ఎవరైనా నిరార దిశ చేసిన ఐదు రోజులు కిషన్ రెడ్డి ఐదు రోజులు చేసినారు ఆ స్కీమ్ ఉండాలి ఆ స్కీమ్ బడ్జెట్ ఇవ్వాలి బీసీలు చదువుకోవాలి బీసీల కాస్టర్లు పెట్టాలి అని స్కీమ్ దాని మీద కొట్టాడి ఉద్యమాలు చేసినటువంటి చరిత్ర కిషన్ రెడ్డికి ఉంది అదేవిధంగా రామ్ చంద్రరావు మీద కూడా బీసీలకు రిజర్వేషన్లకు వ్యతిరేకిస్తున్నారు తప్పది నేను యూనివర్సిటీలో చదివినప్పుడు లా కాలేజీలో రామ్ చంద్రరావు నాకు కొద్దిగా జూనియర్ ఆయన ఆ రోజుల్లో స్కాలర్షిప్ స్కీములు లేవు ఫీజు రియంబర్స్మెంట్ స్కీములు లేవు హాస్టల్ లేవు గురుకులాలు లేవు అప్పుడు గురుకులాలు పెట్టాలే హాస్టల్ ఎక్కువ పెట్టాలని అనేక ఉద్యమాలు చేసాము ఆ ఉద్యమంలో పల్లె రామచంద్రరావు యాక్టివ్ పార్టిసిపేట్ చేసినప్పుడు అనేక ఉద్యమాలలో ముందుండి లీడ్ చేసినప్పుడు అట్లాంటి నాయకుడు బీసీ వ్యతిరేక ఏ రుచు మీరు ఇప్పుడు అందులోండి కూడా పనిచేయలేదు ఇప్పుడు బీసీబీసీ సెంట్రులు అందరు ముప్పై ఏళ్ళ కింద ఒక్కడ అనలేరు ఆ బీసీ ఉద్యమం లోపల నేను రీడ్ చేసినప్పుడు అందరూ కిషన్ రెడ్డి లాంటి వాళ్ళు మళ్ళా రామచంద్రరావు గారు ఇట్లా నాయకులందరూ ఉద్యమంలో లీడ్ చేసి పాల్గొన్నారు కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా మాట్లాడాలి చరిత్ర నిలవకుండా మాట్లాడితే కుదరదు చెప్పి వాళ్ళందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా ఎందుకంటే పాజిటివ్ థింకింగ్ చేయాలి బీసీల గురించి పోరాడితే దాన్ని వెల్కమ్ చేయాలి రామచంద్రరావు ఒకటికి రెండు మూడు సార్లు చెప్పాడు నలభై రెండు శాతం అమలు చేయాలి దాన్ని పూర్తి మద్దతు ఇస్తున్నాం దానికి ఏమేమి చేస్తావో అని చెప్పి ఓపెన్గా స్టేట్మెంట్ ఇస్తున్నాడు కాబట్టి బీజేపీ పార్టీ బీసీలకు పూర్తి అనుకూలము కాంగ్రెస్ పార్టీ మీరు మీ అందరికీ ఒక సవాల్ తీసుకుంటున్నారు దాదాపు మీరు యాభై ఏడు నుంచి పైగా ఈ దేశాన్ని పరిపాలించారు మీరు ఎప్పుడన్నా బీసీని ప్రధానమంత్రి చేశారా చేయలేదు ఎప్పుడు కూడా బీసీని ప్రధానమంత్రి చేయలేదు రెండు సార్లు అవకాశం కూడా ఉండే మీకు నైరు ఫ్యామిలీ నుంచి బయటకు వచ్చి వేరే వాళ్ళకి ఇచ్చారు అప్పుడన్నా ఒక బీసీని చేయాలని ఆలోచన మీకున్న దారి అడుగుతున్నా పోని మీ డెబ్బై ఆరు పరిపాలన లోపల ఎప్పుడన్నా కుల చేయాలని ఏ పార్టీ ఎందుకంటే ఈ గుర్తు గుర్తుపెట్టుకొని మీరు తిప్పికొట్టడానికి చెప్తున్నా పాయింట్ వేదే చెప్తున్నా కుల గణన బ్రిటిష్ వాళ్ళు చేసుకో ఎప్పుడు తొంభై ఐదు ఏళ్ళ కింద చేసుకో ఆ తర్వాత మనం అనేకసార్లు ధర్నాలు చేసినాం ఉద్యమాలు చేసినాం ప్రధానమంత్రులతో చర్చలు జరిపినాం హైకోర్టు సుప్రీంకోర్టులో కేసు వేసినాం కానీ ఏ ప్రభుత్వం పట్టించుకోలేదు మోడీ గారు వచ్చిన తర్వాత ఆయన కులగణన చేయాలని మనం ఒకటికి రెండు సార్లు రిక్వెస్ట్ చేస్తే కులగణన చేయాలని చరిత్రాత్మకమైన నిర్ణయం తీసుకుంది బీజేపీ పార్టీ చరిత్రలో నిలిచిపోతుంది కులగణన చేయడం అంటే ఏమనుకుంటున్నారు కులగణన ఏదో అలాల్ ట చేయడం కాదు కులగణన చేసినాక కూడా బీజేపీ పార్టీ అన్ని రంగాల్లో వాళ్ళ ఎక్స్రే వస్తుంది ఏ కులం ఎట్టుంది ఏ కులంలో పేదరికం ఉంది ఎంతమంది చదువుకున్నారు ఎంతమంది ఉద్యోగాలు ఉన్నారు వీళ్ళని ఎట్లా డెవలప్ చేయాలనే ఒక స్ట్రాటజిక్ తీస్తారు కాబట్టి ప్రతి కులాన్ని డెవలప్ చేయడానికి మైక్రో లెవెల్లా చర్యలు తీసుకోవడానికి సిద్ధపడే బీజేపీ పార్టీ కూలగానే చేసింది కాంగ్రెస్ పార్టీ అంతకుముందున్న జనతా పార్టీ కానీ ఎవరు కానీ ఎందుకు చేయలేదు అని చెప్పి మీరు సలహా చేయాలి ఊళ్ళ మీ పార్టీ రూలింగ్ నుండే ఎందుకు చేయలేకపోయారు ఇప్పుడు సెంట్రల్ చేయడం ఇప్పుడు స్టేట్లో చేసిన దానికి చట్టబద్ధత ఉండదు సెంట్రల్ చేసేది రాజ్యాంగ బద్దత చట్టబద్ధత ఉంటుంది కాబట్టి ప్రతి కార్యకర్త గ్రామాల్లో మీరు ఈ విషయం లోపల విస్తృత ప్రచారం చేసి చరిత్రాత్మకమైన రెండు మూడు నిర్ణయాలను మీరు ప్రకటించాలి చరిత్రలో ఎవరు కూడా బీసీని ప్రధానమంత్రి చేయలేదు బీసీలల్లో ప్రతి ఒక్కరూ మీటింగ్ పెడితే ఏమన్నాము ప్రధానమంత్రి బీసీ కావాలని అడుగుతుంటే మరి ఎవరు చీరు బీజేపీ పార్టీ ఒక ప్రధానే కాదు పార్టీ మీద మీరు మంచిగా ప్రచారం చేయాలి పేరుకు బీజేపీ పార్టీ ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీలు మొత్తం రాష్ట్రపతి ఒక గిరిజన మహిళకి ఇచ్చారు సుప్రీంకోర్టు చీఫ్ జస్టిసు ఒక దళితునికి ఇచ్చారు అంటే ఎవరు కూడా ఎవరన్నా అగ్రగుణాలు ఉన్నారా మొత్తం బీసీ ఎస్సీ ఎస్టీలకు ఇచ్చారు ఈ విషయాన్ని మీరు అట్లా అడుగు విలేజ్లోకి తీసుకుపోవాలి తీసుకుపోయి ఈ రేవంత్ రెడ్డిని నిండగట్టాలి